చిన్నికి బుక్స్ అయితే ఇచ్చాడనమాట. ఇవాళ అయితే ర్యాంపింగ్ చేస్తున్నాము.
ర్యాంపింగ్
అట్లా వేస్తున్నాము.
దాన్ని ర్యాంపింగ్ అంటారా? మాకు తెలియదులే.
అయితే చాలా 1-2 వీక్స్ అయ్యా స్కూల్ స్టార్ట్ అయిపోయి 2 వీక్స్ అయిపోయింది. ఆపండిరా ఆపండిరా. నువ్వు పోతావు బడికే? పోతావా బడికి? ఏ బడికి పోతావా? వద్దు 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 వద్దు.
అక్క పోతున్నా బళ్ళేకపోతా.
పోతా? సరే అట్టే ఉండు, కొట్టవాక.
ఏది ఇచ్చి నన్ను ఇప్పుడు ఇస్తా.
వీడికి మొత్తం నీ బుద్ధులే వచ్చినాయి తెలుసా. ఈసారి బుక్స్ కొన్ని ఎక్కువ వచ్చాయి. లాస్ట్ టైం ఏంటంటే ప్లే క్లాస్ కాబట్టి ఒక 3 ఏమో వచ్చినాయి అంతే కదా. అంతే ఇప్పుడు ఎల్కేజీకి వేసాము. యాక్చువల్గా ఇది లిడ్ సిలబస్ అంట, నాకు కూడా తెలీదు. నేను వీడియోస్ పెడుతుంటాను కదా, మా కవితక్క చూసేసి ఏ లిడ్ సిలబస్ మంచిది జాయిన్ చెయ్యి, ఫీజు ఎక్కువైనా పర్లేదు. నేను చెప్పాను అక్క కొంచెం ఫీజు ఎక్కువగా, పర్లేదు అబ్బా లిడ్ సిలబస్ అంటే మొత్తము వరల్డ్ వైజ్ సిలబస్ అంట అన్నీ ఉంటాయి అని చెప్పేసి ఏదేదో చెప్పింది. నాకు అర్థం కాలేదు కానీ మంచిదని మాత్రం చెప్పింది. ఇగో ఇక్కడ బ్రాండెడ్ ఉంటుంది,
ఏంటి బ్రాండెడ్?
ఇక్కడ బ్రాండ్స్ ఉంటాయి కదా, అవి ఫిక్స్ ఉంటాయి. ఎలా కనుక్కునిందో కూడా తెలీదు. బుక్స్ ఫోటో పెడితే ఇది లిడ్ సిలబస్ అని చెప్పింది. ఎందుకైనా ఉండాలి బుర్ర, మనకు లేదుగా. ర్యాపింగ్ నువ్వు చేస్తానని చేయమంటావా?
నువ్వే మనకంత లేదుగా.
యాక్చువల్గా నేను ఏమని చెప్పాను, వైట్ తెమ్మని చెప్పాను. ఎందుకంటే వైట్ అయితే సో మనం యాజ్ it is ఇట్లా వేసింటే ఏం బుక్ అనేది క్లియర్గా కనిపిస్తుంది.
దీంట్లో కూడా కనిపిస్తుంది అబ్బా.
నేను చెప్పాను కదా. సో మేడము పలానా బుక్ పిక్ చేసుకోండి అని చెప్పినప్పుడు వీళ్ళు ఈజీగా పిక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అది తెమ్మని చెప్తే ఇది ఆరెంజ్ కలర్ తెచ్చింది.
ఏమో 100 బుక్కులు లేవు కానీ ఆయన ఉండేది 4 బుక్కులు.
ఉంది 4 ఎందుకు అవుద్ది? 1 2 3 4 5 6 7. నువ్వు చెప్పు ఇందులో ఏ బుక్ ఏదో.
హలో,
బావా, ఫోటోలు పెట్టినా చూడు బావా.
ఏం ఫోటోలా? ఏం ఫోటోలా?
ఏమో అక్క పెట్టమనింది.
వచ్చినాయా?
ఎందుకన్నా?
బాగుండియా?
పెళ్లి చూపులు
ఎవరా?
నీకే.
అమ్మాయి ఫోటో నాకు పెట్టాలా? అమ్మాయి ఫోటో పెట్టాలా?
ముందు నువ్వు నచ్చాలంట వాళ్ళకి.
నాదే ఉందన్న, ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చే.
ఏంది? ఆ?
ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చే బావా.
ఎవరిది అమ్మాయిదే?
ఎల్లో నాది.
నీదా?
ఎల్లో ఉంటాయి ఫోటోలు ఇన్స్టాగ్రామ్ లో.
ఇస్తాలే.
రే నువ్వు మంచోడివే చెడ్డోడివే, కోపం ఎక్కువ అని అడుగుతున్నారు, చెప్పమంటావా?
ఏం అర్థం కాల.
నువ్వు ఎలాంటోడివి అని అడుగుతుంది, చెప్పమంటావా?
చెప్పు.
గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడుగుతుంది.
ఏంటంటే
గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడుగుతుంది.
తనే వస్తే తనే నా లాస్ట్ కాల్సింది అని చెప్పి.
లాస్ట్
అంటే ఫస్ట్ ఫస్ట్ లాస్టా?
నువ్వే నీ ఛానల్ నచ్చితే నువ్వే లాస్ట్ కావాల్సింది అని చెప్పి.
అయితే మిగతా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ గర్ల్ ఫ్రెండ్స్ నేమ్ ఏంటో కొంచెం చెప్తావా?
ఇప్పుడు లాస్ట్ ఉన్న వాళ్ళు కాదు, నీతోనే లాస్ట్ అని చెప్పాలి.
ఏమనేమని
నీతోనే లాస్ట్ అని చెప్పాలి.
అంటే
ఫస్ట్ నువ్వే లాస్ట్ నువ్వే అని చెప్పావా?
ఇప్పుడు ఉన్న వాళ్ళంతా పరిమితం కాదు, నువ్వు కానీ వస్తే నీతోనే లాస్ట్ వాడికి అని చెప్పాలి.
సరే సరే.
ఓయమ్మా, అయితే ఫస్ట్ సెకండ్ వాళ్ళు ఎవరా?
వాళ్ళంతా వాళ్ళ అక్క చెల్లెళ్ళు అని చెప్పు.
అక్క.
లేకపోతే ఎలా ఉదయం పోయి నైట్ పోయి లేక నిద్ర బాగానే లేకపోతే ఇంకా అంటావా?
ఏ నిజంగానే పెళ్లి చూపులుగా?
ఎవరమ్మా అమ్మాయి?
ఏదో నిన్ను ఎక్కడో చూసిందంటే, ఏదో వీడియోలో లుంగీ కట్టుకున్నావని సిగ్గుపడ్డావంట.
ఏంటంటే
ఏదో వీడియోలో చూసిందంట నిన్ను.
అబ్బా, ఈ రోజు 30 నెల ఆఖరి బిస్కెట్ వేయాలంటే చిన్న బిస్కెట్ కాదు, మరి ఓయో బిస్కెట్ ఉంది.
లుంగి లుంగి కాదు, లుంగి కట్టుకున్నావు కదా, స్టైల్ నచ్చిందంట ఆ పిల్లకి.
ఇంకా ఎక్కువ వచ్చేమాట. ఏ ఊరు చెప్పమన్న పిల్లదే
ఏ ఊరు బుజ్జి?
నాన్న బొమ్మ.
అయితే కట్నము కట్నము కట్నంతో నీకు దిగులు లేదంట్రా.
కట్నము కానుకలు ఏం ఉంది ముందు తలగట్టలేము ఏడ చెప్పమని. నీతో పాటు నీ దగ్గర కూర్చోబెడతా, యూట్యూబ్ నేర్చుకుంటా పని చేసుకుంటా, నువ్వు నెల్లూరు కొద్దిలో.
అదేంటి అంటే నేను సాకాలే?
అంటే మీతో పాటు యూట్యూబ్ నేర్చుకుంటే మీతో పాటు ఫోన్ పట్టుకుంటే ఒక నెలకి ఎంత ఒక అమ్మాయికి సరిపోతుంది, నేను కూలి చేసుకుంటా బతుకుతావు ఇద్దరు ఎట్లా.
పెద్ద ప్లానింగ్ మొత్తానికి. నేను పెళ్లి చూపులు చూస్తే నాకే సెట్ చేసేసినవా?
ఇప్పుడు ప్లానింగ్ ఏం లేదు, చేతులు వాడు.
చేదోడు వాదోడు. అంటే ఆ అన్నదమ్ములు లేరంట, ఇద్దరు అక్క చెల్లెళ్ళంట, ఇద్దరు నిన్నే ఇష్టపడుతుండ్రంట.
ఇద్దరు అక్క
ఆ అంటే ఒకరంటే ఇద్దరికి నువ్వు అంటే ఇష్టం అంట. అది నీ ఒపీనియన్, నీకు వదిలేసిండు. నువ్వు ఎవరిని చేసుకుంటావో వాళ్ళకి నీ ఇష్టం అని చెప్పిండ్రు.
ఓకే, దాన్ని ఇద్దరిని చేసుకుంటా చెప్పు.
ఇద్దరిని అయ్యో, అలా అడ్జస్ట్ అవ్వడంట ఎవరైనా ఒకరే.
ఇద్దరు ఫోటోలు పెట్టమా?
ఇద్దరు ఫోటోలు పెట్టావా?
అదే
పెడతా ఉండు.
ఇప్పుడేనా?
వాళ్ళకి చెప్తాను, వాళ్ళు పెడితే నీకు పెడతానులే.
ఇదేదో తేడా ఉంది, భయంకరంగా prank లాగా ఉంది.
అరే ఫ్రాంక్ కాదురా, నిజంగానే చెప్తున్నా. వాళ్ళకి ఏంటంటే అంటే నీ స్టైల్ నచ్చిందంట ఫస్ట్ ఆఫ్ ఆల్.
అప్పుడు కాదమ్మా, ఇప్పుడు చూడు మన కింద పట్ట పైన పట్ట వచ్చిందని చెప్పు.
వాళ్ళు కింద పట్ట పైన పట్ట వచ్చింది కాదు,
అట్లే వేయాలి రొట్టె.
వాళ్ళు అంటే అదేదో ఒక షార్ట్ లో ఎప్పుడబ్బా ఎప్పుడో పెట్టున్నా, ఆ పిక్ నాకు కూడా సెండ్ చేసింది రా. దాంట్లో సూపర్ ఉన్నావు తెలుసా.
లేదు చచ్చిపోవచ్చు.
ఒక
నేను కట్ చేస్తా.
50 తులాల బంగారం,
ఇంకా
నేను పెట్టాలా?
ఒక కారు
ఇంకా
ఇంకొద్దా?
ఇచ్చి నీకు ఇచ్చేస్తారంటే ఇంకిద్దరు కూతుర్లే కాబట్టి ఆ పిల్ల ఇంకొక అమ్మాయికి 50 తులాలు, ఇంకొచ్చిన వాళ్ళ అల్లుడికి ఇంకొక కారంట.
ఏమొద్దమ్మా, అమ్మాయి వచ్చి నా ఇంట్లో వదిలేమను, తాళి కడతాను, ఇంట్లో ఉంటుంది, నేను కూడి పెట్టుకుంటా చాలు.
ఒరేయ్, కట్నం ఇస్తానండి వద్దంటే
ఆ కట్నం నువ్వు తీసుకో.
కట్నం నాకు ఆడపడుచు కట్నం 20 తులాలు అంటలే మాట్లాడినందుకు.
50 తులాలు కూడా నువ్వు తీసుకో, 70 తులాలు కూడా చెప్పు.
నాకు అంత పోయలేను మళ్ళీ.
ఆ మొయ్యి లేకపోతే చిన్ని తీసుకుంటా.
చిన్న చిన్న పిల్ల కదా, దానికి ఎందుకు చెప్పు. మాకు 20 తులాలు చాలులే, మిగతా 50 తులాలు నువ్వు తీసుకో.
నాకు నువ్వు తీసుకో, నీకు నేను ఇస్తున్నా, తమ్ముడు
ఏదో
ఎందుకు నీకు ఇస్తున్నా.
ఎక్కడమ్మా అది, ఏదో కరీంనగర్ లో ఒక 2 ఫ్లాట్లు ఉన్నాయంట. ఒకటి నీకు, అదే చిన్న అల్లుడికి ఒకటి, పెద్ద అల్లుడికి ఒకటి అంట.
ఏదో తేడా ఉందిరా కొత్త, నాకు ఏదో తేడా కొడుతుంది. కానీ
నీకు సరిపోద్ది ఎంత?
నిజంగా
తేడా కొడుతుంది, బాగా కొడుతుంది.
యాడగొట్ల నిజము. ఆ అమ్మాయి నిజంగా నిన్ను ట్రూలీ లవ్ చేస్తుంది. నన్ను చాలా రోజుల నుంచి అక్క అక్క నాకు సీను అంటే ఇష్టము, మాట్లాడక్క ప్లీజ్ అక్క అని ఎప్పటి నుంచి అడుగుతాంది.
కోసుకోవాలా గుర్తులో పిల్లల లేకపోతే చేతులను కోసుకోవాలా?
చేతులు కాళ్ళు అంటే అంత పీక్స్ లోకి వెళ్ళలేదులే, నువ్వు కూడా ఓకే చెప్తే మేబీ.
నా నంబర్ ఇస్తే, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తే, నా టౌన్ పేటలో మూటలు మోసుకుంటా ఉంటుంది అని చెప్పు. హలో, మీరు ప్రయత్నిస్తున్న అబ్బాయి ఇక్కడ లేడు.
కాదు, నేను అడిగాను పిక్స్ పెట్టండి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటాడంట. అంటే అట్లాంటి ఆచారాలు మాకు లేవండి, చూడకుండానే పెళ్లి చేసుకోవాలి.
డైరెక్ట్ పెళ్లి మనకు ఏమన్నా రామాయణ చూడు మన ఊర్లో రేపు వచ్చి తాళి గది లేకపోతే మన ఊర్లో బురకాయ చూసుకోండి మనం.
ఎందుకురా అంత తొందర నీకు పెళ్లి పెళ్లి అని?
అయితే లేకపోతే నువ్వు మాట్లాడదు ముందు ఎవరో నచ్చిందంటే వాళ్ళు వద్దంటే కడితే నువ్వు వాళ్ళ సాకడానికి
ఓయమ్మా, నేను జస్ట్ నేను సాకపల్లి వాళ్ళకి ఆస్తి ఎలాగుంది, కోట్లకుంది.
చూసిందా? అంటే నేను నన్ను కూడా వాళ్ళని సాగుతాను, ఏదో పోతాను చెప్పు.
ఇల్లరికం మాత్రమా చిచ్చి.
చీచీ లేదు ఏం లేదు, డబ్బు ఉంది.
అచ్చే వద్దు, ఏమొద్దు.
సరే నువ్వు సాగుతావా
ఏయ్ డబ్బు ఉందిరా వాళ్ళకి, వాళ్ళే ఇస్తారు నీకు ఎదురు కట్నము.
అని నాకు ఇస్తారా?
ఆ
అని నాకు ఇస్తారా?
ఆ నీకే ఇచ్చేస్తారు అంటే ఇంకా ఉన్న ఆస్తిలో సగం సగం నీకు, సగం వాళ్ళకి.
అక్క ఇప్పటికి సగం పోయి అక్క పైన అది నన్ను ఆడుకుందామని ఫిక్స్ అయ్యి నువ్వు
కాదురా, ఇంకా ఇంక ఉన్నది ఇద్దరు కూతుర్లు అయితే సరి సగం వస్తుంది. ఇంక నీకే కదా, నువ్వు ఎట్లా పెళ్లి కావాలని అడుగుతున్నావు. ఇంక రేపో మాపో జాబ్ కూడా వస్తుంది.
ఏ జాబు?
అయితే అత్త ఉండకూడదంట అయ్యా, అత్త ఉండకూడదంట.
ఏ అత్త?
ఆ అమ్మాయికి అత్త వద్దంట.
అత్త ఆడుందా?
ఆ
ఏ అత్త
ఆ అమ్మాయికి అత్త ఉండకూడదంట.
వాళ్ళ అత్త లేదు కదా,
ఇలా పోయిందా?
వాళ్ళ అత్త ఆడిపోయింది నాకేం తెలుసా?
వాళ్ళ అత్త ఎవరు? మీ అమ్మాయి కదా, మన అమ్మాయి కదా.
మనమ్మ వాళ్ళ ఇంట్లో ఉండదు, మా ఇంట్లో ఎందుకు వస్తే?
ఓహో అత్త అంట. అదేంద్రా కొన్ని రోజులైనా ఉండదా?
ఎందుక
ఆ?
ఇప్పుడు మీ అత్త ఎన్ని రోజులు ఉంది మీ ఇంట్లో?
అంతే పడితే ఉండేవాళ్ళం, పర్లేదు కాబట్టి పక్క వెళ్ళిపోయాను.
ఇది పెళ్ళి రెండు నిమిషాలకే పడదు.
2 నిమిషాలు కూడా ఉండేవా?
తాళికట్టం మీరు ఎవరు అవుతారు
అంతేనా?
అంతే.
మా నాయనే మా బంగారమే,
నువ్వు వండు ఇన్స్పిరేషన్ చాలు.
నేనేమి చేయలేను.
ఇప్పుడు ఏం చెప్పు, మా పిల్ల వస్తుందంటే మాట్లాడి పెళ్లి చెప్పింది అంతే. నువ్వు ఎంతగానో జాగ్రత్త ఫోన్ చేస్తా అంగట్లో మధ్యాహ్నం ఫోన్ చేయి గంట మాట్లాడతా. నేను అంగట్లో ఉన్నా బాగోదు.
సరే సరే. ఆ, ఆ, సరే సరే, పెళ్లి చూపులకి రేపు వస్తారంట, మీ అడ్రస్ చెప్పేస్తున్నా.
అడ్రస్ డైరెక్ట్ ఇది స్టౌన్ పేట, పద్మావతి కోకోనట్ ఆనియన్స్, కోకోనట్ టెంకాయ వ్యాపారం కోసీమ.
ఆ సరే వచ్చేస్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వస్తారంట. పిల్లల్ని చూడకూడదంట, పిల్లని ముందే.
వాళ్ళ అమ్మనే చూస్తారమ్మ, వాళ్ళ అమ్మని పంపి చూస్తుంది, వాళ్ళ అమ్మని పంపి ఎన్ని కాదు
వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వస్తారంట, నేను చూసుకొని.
వాళ్ళ నాన్న ఎందుకు మళ్ళీ వాళ్ళ నాన్న ఎందుకు వాళ్ళ అమ్మని కాదు.
వాళ్ళ అమ్మని చూస్తే కూతురు ఎట్లా ఉంటుంది అర్థమైపోతారా?
వాళ్ళ అమ్మని చూస్తే కూతురు ఎలా ఉంటుందో, కూతురు ఎట్టుంటుందో అర్థమైపోద్దా?
ఫేసు
ఫేస్ చూస్తే. ఓహో ఓకే, అమ్మ అందంగా ఉంటే కూతురు అందంగా ఉన్నట్టు.
వాళ్ళ నాన్న మళ్ళీ నల్లంగా ఇద్దరు రమ్మని ఇద్దరు నేను
ఇద్దరిని రమ్మనేనా? సరే సరే రమ్మని చెప్తాలే.
అడ్రస్ తెలియకపోతే నాకు చెప్పు, లేకపోతే డైరెక్ట్ లైవ్ లొకేషన్ పెడతా. ఎన్ని కాదంటే నువ్వు వచ్చి ఇప్పుడు డిస్టర్బ్ చేయకుండా ఫోన్
సరే సరే ఉంటా.
మధ్యలో 2 గంటల పైన ఫోన్ చేయి, పక్కన ఎవరో ఉండి బాగా కింద పడుతున్నావు అర్థమైపోయింది. ఏదైనా తేడా కానీ జరిగింది నా దగ్గర పోయినట్టు నువ్వు అయిపోతావు. ఓన్లీ వన్ సెకండ్
నా తెలీదు, ఇది వీడియో తీసిన.
అప్పు తీసి ఆడ పెడితే ఏమి
prank వీడియో ఇది పెట్టడానికి తీసిన.
నేను
అనుకోనుకో నువ్వు పెట్టేసిన అయిపోయింది, ఇంక అప్లోడ్ చేయడమే.
అసలు నేను ఎవరో తెలియదు, నువ్వు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో నీకు తెలియదు, మీ తప్పని నేను కాదు.
సరే బాయ్. నేవి అదనమాట ప్యాటరు. పాపం బాగా బుక్ అయిపోయిండు అనుకోకుండా. యాక్చువల్గా రాఖీ నేను ఎందుకు వాడు ఇప్పుడు ఫోన్ చేసిండు అది కూడా చెప్తాను. ఆయ్ అసలు ఎందుకు ఫోన్ చేసిండో అది కూడా చెప్తాను. యాక్చువల్గా రాఖీ వస్తుంది కాబట్టి కొన్ని పిక్స్ అడిగా అనమాట. ఆ పిక్స్ పంపించమని చెప్పాను. చిన్నోడికి ఫోన్ చేశాను, వీడికి ఫోన్ చేశాను, కొన్ని పిక్స్ పెట్టండి మన ముగ్గురం కలిసి దిగున్నవి కావాలి అని చెప్పేసి అడిగా అనమాట. అడిగాను. సో వాడు చిన్నోడు పెట్టేసి కాల్ కట్ చేశాడు. తర్వాత వీడు పెట్టాడు అనమాట. పెట్టేసి పెట్టాను చూడు అని చెప్పి కాల్ చేయడానికి చెప్పడానికి కాల్ చేశాడు. ఇంకా ఎందుకని అడిగితే అక్కడి నుంచి స్టార్ట్ అయింది మొత్తం. బట్ బాగా యూస్ అయింది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అబ్బా, మామూలుగా ఉండదు అంత మరి. అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగింది. మీరు చాలా రోజుల నుంచి ఫ్రాంక్ వీడియో చేయండి, ఫ్రాంక్ వీడియో చేయండి అని అడుగుతున్నారు కదా, అలా జరిగిపోయింది అంతే. కొంచెం బాగా ఆడుకున్నాను. లాస్ట్ లో కొంచెం అమ్మో మా నాన్నకు మాత్రం చెప్పొద్దు అంట, మళ్ళీ భలే అనిపించింది. అదే మ్యాటరు. Bye bye. ఇంతకీ అట్లేసేది ఏమైపోయింది? ఏం కాల, షార్ట్ అప్లోడ్ చేస్తానులేండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోయింది కదా. బాయ్.